Hi founders, good morning. ముఖ్యంగా ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనేది చెప్పబోతున్నాను, చివరి వరకు తప్పక చూడండి. నిన్న ఒక యూట్యూబ్ లైవ్ వీడియోలో మైకెల్ సార్ చెప్పిన విషయాలు అవి వింటే నిజంగా మీకు చాలా సంతోషం అనేది వస్తుంది. ముఖ్యంగా ఆ వీడియో సారాంశం ఏంటంటే రెండే రెండు పాయింట్స్ అన్నమాట. ఫౌండర్స్ జీవితాలు మారేదాని గురించి, అదేవిధంగా ఫౌండర్స్కు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవైట్స్ అనే ఈ రెండు మెయిన్ పాయింట్స్ మీద మైకెల్ సార్ అనేది యూట్యూబ్ వీడియో లైవ్లో చెప్పడం జరిగింది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. onpassive ఈ నెల సెప్టెంబర్ 2024న మళ్ళీ ప్రారంభించబడుతుంది. అంటే 2 నెలల కిందట, అంటే జూన్ 24న మనకు క్లోజ్ అయింది కదా, మైగ్రేషన్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఈ సెప్టెంబర్లో రావడానికి రెడీగా ఉందన్నమాట. ఇది మేము అనుకున్న దానికన్నా పెద్దదిగా, మెరుగ్గా మరియు అందంగా వస్తుంది. దీంతో అన్ని విషయాలు ఉన్నాయి, అర్థం చేసుకోవచ్చు. మనం అనుకున్న దానికన్నా చాలా పెద్దదిగా, చాలా మెరుగ్గా, అంటే ఇంకా ఎన్నో విషయాలు డెవలప్ అయ్యాయి, చాలా అందంగా వస్తుంది. నెక్స్ట్, ప్రతిదీ ఇప్పుడు ప్రవాహంతో ప్రారంభమవుతుంది. ప్రవాహం అంటే మీకు తెలుసు కదా, మామూలు కన్నా చాలా స్థాయిలో ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా మన onpassive అనేది ప్రారంభమవుతుంది. ఇది మీ ఆర్థిక బాటం లైన్ను చాలా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా మన ఫౌండర్స్కు, చాలామంది ఫౌండర్స్ ఎదురు చూసే ఆర్థిక బాటం అనేది మన జీవితాల్లో ఇంపార్టెంట్. కాబట్టి ఆ వచ్చే onpassive అనేది మన ఆర్థిక వ్యవస్థను ప్రభావితం అనేది చేస్తుందన్నమాట. మీ జీవితాన్ని మీరు చూసే విధానం మార్చే ఒక ప్రధాన మార్గం ఇక్కడ ఉంది. ఫౌండర్ జీవితాలను ఇన్ని రోజులు ఒకలాగా ఉంటుంది, onpassive ఇప్పుడు వచ్చాక ఇంకొక మార్గంలో ఉంటుంది. మరి దాన్ని టోటల్ చేంజ్ చేసే ప్రధాన మార్గం ఇక్కడే ఉందని చెప్పడం జరిగింది. మరి onpassive అన్ని రంగాలలో డైనమిక్గా రాబోతుంది. చూడండి, అన్ని రంగాలలో మనం ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటే ఒక్క రంగం మాత్రమే ఉంటుంది. కానీ మన onpassive అన్ని రంగాలను టచ్ చేస్తూ డైనమిక్గా ఉండబోతుంది. మరియు ప్రపంచ వేదికలో పేలడానికి సిద్ధంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇన్ని రోజులు జస్ట్ onpassive అంటే ఏదో విన్నాం, ఇప్పటి నుంచి onpassive అంటే ఏందో ప్రపంచంలో ప్రజలందరూ చూస్తారు. ఇంతకుముందు చాలామంది అనుకున్నది చేయలేకపోయారు. అంటే ఇంతకుముందు ఎంతోమంది ఏదో ప్రపంచానికి మంచి చేయాలి, ఏదో మార్చాలి అని ఇప్పటి వరకు చాలామంది మేధావులు అనుకున్నారు, కానీ వారు చేయలేకపోయారు. ఎందుకంటే ఒక రాష్ట్రం ఒక దేశంలో అయితే సాధ్యం కావచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా అంటే ఎంతమంది అనుకున్నా అది ఇప్పటి వరకు ఇంపాసిబుల్గా ఉండేది. కానీ onpassive అనేది దాన్ని సాధించింది. సిఇఓ సార్ ఆలోచన రూపం, ఆయన కష్టం బట్టి ఇది సాధ్యమే అని మన onpassive కంపెనీ నిరూపించింది. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకొని అన్ని లీగల్ విషయాలు పూర్తి చేసుకొని ఇప్పుడు అన్ని చోట్ల ఒకేసారి రావడానికి సిద్ధంగా ఉంది. మరి ఫౌండర్స్ సిద్ధంగా ఉండండి, మీ జీవితం నిజంగా మంచిగా మారబోతుంది. అదే కదా మనం 4 సంవత్సరాల నుంచి వెయిట్ చేసేది. కాబట్టి ఇప్పుడు మన జీవితం హ్యాపీగా మారుతుంది, మన కలలు అన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి అందరూ హ్యాపీగా ఉండొచ్చు. ఇది మైకేల్ సార్ నిన్న యూట్యూబ్ వీడియోలో చెప్పిన విషయాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వేరే ఆలోచనలు అవసరం లేదు. సెప్టెంబర్లో అనుకున్నవన్నీ జరుగుతాయి. మనకు దగ్గరలో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది రాబోతుంది ఫౌండర్స్, నమ్మండి. అంతేగాని మళ్ళీ ఈ యూట్యూబ్లో ఎవరు చేశారు, ఇది ఫేక్, ఇది ఫ్రాడు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ బుధవారం అంటే ఈరోజు రేపు మళ్ళీ 360 మీటింగ్ కూడా ఉండవచ్చు. నా ఎక్స్పెక్ట్ ప్రకారం ఆ మీటింగ్లో యాష్ సారు చెప్పచ్చు అనమాట. కాబట్టి OES వస్తుంది. అందరూ హ్యాపీగా, ఆసక్తిగా, ఆనందంగా, సంతోషంగా, సిద్ధంగా ఉండండి. అది ఈరోజు మన వీడియో. ఓకే, మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫౌండర్స్. Okay, good bye.